ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, అంగస్తంభం జరగకపోవడం. చాలామంది భయంతోనో, సిగ్గుతోనో లేదా అదర్ ఎమోషనల్ కాజెస్ వల్ల వీటి గురించి చెప్పకుండా ఉండిపోతూ ఉంటారనమాట. సో అలా బాధపడుతూ ఒక 42 సంవత్సరాల నుండి ఒక వ్యక్తి మన దగ్గర రావడం జరిగింది. ఈయనకి ఎర్లీగా షుగర్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఆ తర్వాత నుంచి కూడా కోరికలు బాగానే ఉన్నా కూడా అంగస్తంభం సరిగ్గా జరగకపోవడం, ఒకవేళ జరిగిన ప్రీమెచ్యూర్ ఎజక్యులేషన్స్ అంటాం, తొందరగా స్పర్మ్ అనేది బయటకు వచ్చేస్తూ ఉండడం, దీంతో పాటు మానసికంగా భయం, ఒత్తిడి పెరిగిపోతుందని చెప్పి చాలా బాధపడుతూ మన దగ్గరికి ఆ వ్యక్తి రావడం జరిగిందనమాట. ఆయన చెప్పే విధానంలో కూడా దీనివల్ల మా ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ అవుతుంది సార్, నాకు హెల్ప్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈయన మేము ట్రీట్ చేసి అరౌండ్ 3 నెలలు గడుస్తుంది. ఆయనకి అరౌండ్ 75% వరకు రిజల్ట్ కనిపించింది అనమాట. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్ల మన లైఫ్లో కూడా డిస్టర్బెన్సెస్ వస్తాయి కాబట్టి వీటిని నెగ్లెక్ట్ చేయకుండా హోమియోపతిలో వీటికి చాలా మంచి ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉంది, వాడండి, చాలా మంచి రిజల్ట్ చూస్తారు. Thank you.